అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేసి మనకి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అంటారు కదా, అవి టూ కట్ బ్యాంగిల్స్ అనమాట. నేనైతే మొన్న ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా. ఇవి వచ్చేసి టూ ఎయిట్ సైజ్ అనమాట. టూ ఎయిట్ సైజ్ అండి. ఇది వచ్చేసి టూ కట్ బ్యాంగిల్ అనమాట. చూడండి, టూ కట్లో ఫ్లాట్ అనమాట. ఇది ఫ్లాట్ బ్యాంగిల్స్ వచ్చేసి ఫ్లాట్ బ్యాంగిల్స్ టూ ఎయిట్ అనమాట. నేను వచ్చేసి ఏమనుకుంటున్నానంటే, ఇలా మనకి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో అన్ని కలర్స్ థ్రెడ్ తీసేసుకొని ఇలా నేను మొత్తం కూడా డి అంటే థ్రెడ్ ర్యాప్ చేసి చక్కగా వీటి మీద designs అయితే తయారు చేసి చూపిద్దామని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది టూ ఎయిట్ అండి. ఇది ఫోర్ కట్ అనమాట. ఇది two eight four cut bangles అనమాట. Two eight four cut bangles. ఇవి కూడా ఇలా ఫ్లాట్ బ్యాంగిలే అనమాట. కాకపోతే ఫోర్ బ్యాంగిల్స్. వీటికి సైడ్ వేసుకునే బ్యాంగిల్స్ అనమాట. మధ్యలో కూడా వేసుకోవచ్చు. ఇలా ఉన్న వాటిని అయితే డిఫరెంట్ ఈ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఇలా కలర్స్ వైజ్గా సెట్ చేసి మనము designs అయితే తయారు చేసి చూపిద్దామని చెప్పేసి ఈ బాక్స్ కూడా నేను ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది six cut bangle two eight అనమాట. ఇది సిక్స్ కట్ బ్యాంగిల్ అండి. చూడండి మనకి బ్యాంగిల్స్ అయితే ఎలా ఉంటాయో, మనకి ఇప్పుడు మట్టి గాజులు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. మనకి ఇలాంటివి దొరకపోతే మట్టి గాజుల మీద కూడా మనం థ్రెడ్ ర్యాప్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా వేసుకునే వాళ్ళకైతే ఇలా మనకి కలర్స్, ఇప్పుడు బ్యాంగిల్స్ అనేవి కూడా మనకి అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉండవండి. ఇప్పుడు ఏదో మనకి వెల్వెట్ క్లాత్ మనకి వచ్చేసి ఇంకా కలర్స్ లాంటివి వస్తుంటాయి. అవి కొంచెం వాటర్ తగలంగానే ఆ పైనుండే ఆ మక్మలు ఊడిపోవటము, కలర్స్ షేడ్ అవ్వటము అలా ఉంటుందన్నమాట. డిఫరెంట్గా కలర్స్ అయితే మనం థ్రెడ్ తీసుకొని వీటి మీద ర్యాప్ చేసుకున్నాం అనుకోండి, ఇవి ఎప్పటికీ ఉండిపోతాయి అన్నమాట. ఇలా మనము ఏ గాజులకైనా ప్యారప్ చేసుకొని వేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అలా నేను ఇవి కూడా తయారు చేసి చూపిస్తున్నాను. అంటే ఎవరైనా ఇప్పుడు హెవీగా వేసుకొని వాళ్ళు సింపుల్గా మనకి ఒక సిక్స్ బ్యాంగిల్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు. అలా వేసుకునే వాళ్ళకి ఇవి సైడ్ గోల్డ్ బ్యాంగిల్స్ వేసేసుకొని ఇలా మనము వీటికైతే సింపుల్ designs ఏనండి, కా హెవీ designs అయితే కాదనమాట. సింపుల్గా చేసుకొని వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అందుకనే నేను ఇవి కూడా ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి నేను two eight size two cut తీసుకున్నాను, ఫోర్ కట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి సిక్స్ కట్ అనమాట. ఇలా నేను వీటి మీద అయితే థ్రెడ్స్ అయితే మంచిగా వీటికి చుట్టేసి నేనైతే చూపిస్తాను.